హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మీ అందరి కోసం మరొక కొత్త కథతో అయితే వచ్చేసాను. కథలోకి వెళ్ళిపోదాం. మిస్సెస్ సీత అని కాంపౌండర్ గట్టిగా పిలిచాడు. అప్పటి వరకు నా ఎదపై తీక్షణంగా గుచ్చుకుంటున్న చూపులను తప్పించుకుంటూ హాస్పిటల్ గది లోపలికి వెళ్ళాను. మీతో ఎవరూ రాలేదా? లోపల డాక్టర్ అడిగారు. లేదండి, పర్లేదు చెప్పండి అన్నాను తడబడుతూ. డాక్టర్ మౌనాన్ని గమనించి ఏదైనా సీరియస్నా? పర్లేదు చెప్పండి అన్నాను ధైర్యం కూడబెట్టుకుంటూ. వారం క్రితం మీరు ఇచ్చిన టెస్ట్ రిపోర్ట్స్ వచ్చాయి. మా అనుమానం నిజమైంది. మీకు బ్రెస్ట్ క్యాన్సర్ అని నిర్ధారణ అయ్యింది అని డాక్టర్ రిపోర్ట్స్ నా చేతిలో పెట్టారు. ఒక్కసారి నా గుండెల్లో రాయి పడింది. కాసేపటికి తేరుకొని అంటే ఇంకా నాకు ఎంత సమయం ఉంది అని కంగారుగా అడిగాను. మీ వయసు 50 లోపే కాబట్టి మీకు కోలుకునే అవకాశాలు ఉన్నాయి. కీమోథెరపీ, రేడియేషన్ రెగ్యులర్గా చేయించుకోండి. ఈసారి ఆసుపత్రికి వచ్చినప్పుడు ఎవరినైనా తోడు తెచ్చుకుంటే మంచిది. రిసెప్షన్ దగ్గర మీకు మళ్ళీ ఎప్పుడు రావాలో, ఏం చేయాలో వివరంగా చెప్తారు అన్నారు. నాకే ఎందుకు? నా అనుమానం అడిగేశాను. చెప్పలేం, జన్యుపరమైన కారణాలు లేవు కనుక మీరు వయసులో గర్భనిరోధక మాత్రలు ఎక్కువగా వాడి ఉండొచ్చు, లేక మెనోపాజ్లో హార్మోన్ టాబ్లెట్స్ ఎక్కువ వాడి ఉండొచ్చు అని డాక్టర్ సమాధానం. నా అనుమానం తీరనిది. పెళ్ళి అయిన తర్వాత రోజు గర్భనిరోధక మాత్రలే కదా, ఇప్పుడు హార్మోన్ మాత్రలు, దాని ప్రతిఫలమే ఇదా? డాక్టర్ సీట్లో నుండి లేచి నన్ను కాంపౌండర్కు అప్పచెప్పారు. కాంపౌండర్ దగ్గర వివరాలు తెలుసుకుని డ్రైవర్కు ఫోన్ చేశాను. ఇన్నాళ్ళు గుండె బరువుకి కారణం ఏమిటో ఇప్పుడు తెలిసాక గుండె తేలికపడాలి కానీ ఇంకా భారమైనట్టుంది. ఒకప్పుడు ప్రేమని పంచిన ఎద ఇప్పుడు నిండా విషం నింపుతుంది అన్న తలపుకే నాకు విరక్తిగా నవ్వు వచ్చింది. అవును, ఇప్పుడు వీటి అవసరం ఎవరికి ఉందని? డ్రైవర్ కార్ హాస్పిటల్ గుమ్మం ముందు ఆపాడు. కారులో ఎక్కి కూర్చొని ఫోన్ తెరిచాను. ఫేస్బుక్ 12 ఏళ్ల క్రితం అంటూ నాది మావయ్యది కలిసి ఉన్న ఫోటో చూపించింది. ఆ ఫోటోలో మావయ్య ఎంత అమాయకంగా అందంగా ఉన్నాడో గతం ఒకసారి కళ్ళ ముందు మెదిలింది. అమ్మమ్మకి మావయ్య పుట్టిన 2 ఏళ్లకే నేను అమ్మ కడుపులో పడ్డాను. అక్క, చిన్న పాప ఎప్పుడు పుడుతుంది అని మావయ్య ఎదురు చూసేవాడట. నేను పుట్టగానే నన్ను చూసి మురిసిపోయాడట. ఇద్దరం ఒకరి కోసం ఒకరం పుట్టామని మా పేర్లు కూడా రాముడు, సీత అనే పెట్టారు. నాకు ఊహ తెలిసినప్పటి నుంచి మావయ్యతోనే నా మనస్సుని ముడివేసుకున్నాను. చిన్నప్పుడు వేసవి సెలవులకు అమ్మమ్మ వాళ్ళింటికి వెళ్ళినప్పుడు మావయ్యతోనే అన్ని ఆటలు. నన్ను కాలువ గట్ల వద్దకు తీసుకెళ్లేవాడు. జామ తోటకి తీసుకెళ్లి నాకు చెట్టు ఎక్కడం నేర్పించాడు. ఈత చెట్టు పళ్ళు కోసి వాటి రుచి చూపించేవాడు. ఇద్దరం కలిసి వెళ్తుంటే ఊళ్ళో వాళ్ళంతా చూడముచ్చటైన జంట అని నవ్వుకునేవారు. మా ఊరి రామాలయానికి వెళ్తే శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు అని పూజారి గారు ఇద్దరిని దీవిస్తే అంత చిన్నగా ఉన్నప్పుడు ఏం అర్థమయ్యేది కానీ సిగ్గుపడిపోయేదాన్ని. నన్ను సీతగా, మయ్యను రాముడిగా ఊహించుకునేదాన్ని. ఆ మామయ్యతో గడిపిన ప్రతి క్షణం నాకు మధుర జ్ఞాపకమే. పరిగి పెద్ద అవుతున్న కొద్దీ మావయ్య మీద ప్రేమ కూడా అలాగే పెరిగింది. కాలేజీలకు సెలవులు దొరికితే చాలు అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో వాలిపోయేదానిని. నేను డిగ్రీ చదివేటప్పుడు మావయ్య డిగ్రీ అయిపోయి ఉద్యోగం కోసం మా ఇంట్లోనే బస చేశాడు. మా ఊరి సినిమా థియేటర్లో ముందుగానే మావయ్య నా కోసమని టికెట్లు కొని ఉంచేవాడు. టైటానిక్, జురాసిక్ పార్క్ అలా ఇంగ్లీష్ సినిమాలు మావయ్యే నాకు చూపించాడు. అలా సెలవులైపోయి మా ఊరు వెళ్ళిపోతే ఏదో వెలితిగా అనిపించేది. ఒకరికి ఒకరం ఇంట్లో వాళ్ళకి తెలియకుండా ప్రేమ లేఖలు రాసుకునేవాళ్ళం. ఆ లేఖలు మళ్ళీ మళ్ళీ చదువుకుని మురిసిపోయేదాన్ని. అప్పుడు ప్రపంచమంతా ప్రేమమయంగా అనిపించే లేత వయసు. వయసు రాజేసిన కోరికలనే భాగాన్ని మ్రోయలేని వయసు. ఇక డిగ్రీ మొదటి సంవత్సరం చదువుతున్నప్పుడు మావయ్య చదువు పూర్తి చేసుకుని పై పై చదువు కోసం మా ఊళ్ళోనే బస చేశాడు. ఒకరోజు ఇంట్లో ఎవరూ లేని సమయంలో మావయ్య నా చెంతకు వచ్చాడు. తలుపుకి లోపల నుండి గడియ వేశాడు. నన్ను ప్రేమగా తాకాడు. నాకు ప్రాణప్రదమైన మామయ్య ప్రేమను పంచమంటే కాదనగలనా? మావయ్య కౌగిలిలో పరవశించిపోయాను. నా సర్వస్వాన్ని అర్పించేశాను. అదే నేను చేసిన మొదటి తప్పు. తప్పు నా ఒక్కదానిదేనా? నేను మామయ్య భార్యాభర్తలు అనే భావాన్ని చిన్నప్పటి నుంచి మాలో లోతుగా నాటిన అమ్మది, అమ్మమ్మది తప్పు కాదా? తీరా పెళ్లి వరకు వచ్చేసరికి మేనరికపు వివాహం వద్దు అని తాతయ్య మొరాయించాడు. నాకు మావయ్యకు ఏమి చేయాలో పాలుపోలేదు. అప్పటికే మా ప్రేమకు ప్రతిఫలాన్ని మోస్తున్న నేను ఆ బిడ్డను చంపుకునేంత కిరాతకురాలిని కాదు. అలాగని మావయ్య లేకుండా బ్రతకగలిగిన ధైర్యవంతురాలిని కూడా కాదు. అందుకే ఆత్మహత్య చేసుకుంటానని బెదిరించి మావయ్యను నా సొంతం చేసుకున్నాను. నా ఆలోచనలకు బ్రేక్ పడుతూ కార్ ఇంటి ముందు ఆగింది. కారులో నుండి దిగి గదిలోకి అడుగు వేస్తున్న నన్ను మా అబ్బాయి రమేష్ ఎక్కడి నుండి అన్నట్టు చూశాడు. ఊరికే అలా స్నేహితురాలి ఇంటిదాకా వెళ్ళాను అని అబద్ధం చెప్పాను. వెళ్ళి రిపోర్ట్స్ పక్కన పెట్టి ఫోన్ తీసుకుని మామయ్య ఆన్ లైన్ ఉన్నాడా అని చూశాను. ఇంకా లేడు. మీటింగ్లో ఉన్నాడేమో అనుకుంటూ మామయ్యకి నా రిపోర్ట్స్ పంపించాను. పెళ్లి అయిన కొద్ది నెలలకి రమేష్ పుట్టాడు. మా ఇద్దరి పోలికలు ఒకటే కావటంతో వాడు ఎవరి పోలికలతో పుట్టాడో అన్న గొడవ మా ఇద్దరికీ లేదు. వాడిని అల్లారు ముద్దుగా పెంచుకున్నాం. నాకు వాడే ప్రపంచమయ్యాడు. అయితే నా చదువు అంతటితో ఆగిపోవడానికి మావయ్య నన్ను మళ్ళీ కాలేజీలో చేర్పించాడు. అమ్మ, అమ్మమ్మ ఇంట్లో ఉండి పిల్లాడిని జాగ్రత్తగా చూసుకునేవారు. వాళ్ళది అదే కాలక్షేపం. కొన్నాళ్ళకి నాకు అదే కాలేజీలో లెక్చరర్గా ఉద్యోగం దొరికింది. అలా ఉద్యోగంలో బిజీ అయిపోయి జీవితంలో అంతా సాఫీగా సాగిపోతుంది అనుకున్న సమయంలో పిడుగులాంటి వార్త వినాల్సి వచ్చింది. పిల్లాడు రాత్రిళ్ళు లైటులో చూడటానికి ఇబ్బంది పడుతుంటే మొదట అర్థం కాలేదు. ఇప్పుడు అదే పెద్ద సమస్య అయి కూర్చుంది. వాడిని తిప్పని ఆసుపత్రి లేదు. చేయించని వైద్యం లేదు. వాడు 10th కి వచ్చాడు. వాడి భవిష్యత్తు గురించి ఆలోచించాల్సిన సమయం వచ్చింది. అదే సమయంలో నాకు ప్రిన్సిపల్గా ప్రమోషన్ ఇస్తున్నట్లు ఉత్తర్వులు కూడా వచ్చాయి. అలా ఒకరోజు మావయ్యకి నాకు మధ్య జరిగిన సంభాషణ గుర్తుకొచ్చింది. పిల్లాడికి 15 ఏళ్లు వచ్చాయి. వాడి చూపు రోజు రోజుకి మందగిస్తుంది. వాడి గురించే దిగులుగా ఉంది మావయ్యా అన్నాడు. అవును. అందుకే నేనొక నిర్ణయానికి వచ్చాను. నా ప్రిన్సిపల్ ఉద్యోగానికి రాజీనామా ఇచ్చి వాడిని దగ్గరే ఉంచుకుని చూసుకుంటాను. సీతా! అంతా ఆలోచించే ఈ నిర్ణయం తీసుకున్నావా? ఒక కాలేజీకి ప్రిన్సిపల్గా ఎదగడానికి నువ్వు ఎంత కష్టపడ్డావో నాకు తెలుసు. బయట పిల్లలు అందరినీ క్రమశిక్షణతో పెట్టి స్వంత పిల్లాడిని అశ్రద్ధ చేస్తే కష్టం కదా! వాడిని కంటికి రెప్పలా చూసుకోవాల్సిన బాధ్యత నాది. కానీ ఇంకొక సమస్య ఉంది. వాడు మామూలు పిల్లలలాగా ఉద్యోగం చేయలేడు. రేపు మర్నాడు వాడికి పెళ్ళయి పిల్లలు, సంసారం అవన్నీ వస్తే నా ఒక్కడి సంపాదనతో ఇంతమందిని పోషించలేను. నిజమే. మరి ఏం చేద్దామనుకుంటున్నారు? మా బాయి బ్యాంకులో మంచి ఆఫర్ వచ్చింది. 2 ఏళ్ల నుండి వద్దని చెప్తూనే ఉన్నాను. ఇప్పటి పరిస్థితుల్లో అది సరైన నిర్ణయమే అనిపిస్తుంది. మీ ఇష్టం. మీరు ఏది మంచిది అనిపిస్తే అది చేయండి. అలా తరువాత 3 నెలలకి మామయ్య దుబాయ్ కి మారిపోయాడు. ఆ తర్వాత 2 ఏళ్ల క్రితం జనరల్ మేనేజర్ కావేదికపోయాడు. అప్పటి నుండి మీటింగులు, బిజీ జీవితం. వారానికి ఒకసారి ఫోన్ చేస్తాడు. అక్కడే ఉన్న వాడికి ఒక్క విషయాలు చెప్పి బాధ పెట్టటం ఇష్టం లేదు. అందుకే అంతా మంచిగా ఉందనే చెప్తాను. ఈ రోజు మాత్రం మావయ్యతో ఈ విషయం చెప్పేవరకు నిద్ర పట్టేలా లేదు. అంతలో ఏదో పెద్ద అలికిడి. గది నుండి బయటకి వచ్చి చూశాను. అంతలో ఏదో పెద్ద అలికిడి. ఎన్నోసార్లు చెప్పానండి చీకటి పడ్డాక ఒక్కరే అలా వెళ్ళిపోవద్దు అని అంటూ కోడలు రమ పడిపోయిన రమేష్ ను లేవదీస్తుంది. నేను కూడా నెమ్మదిగా వెళ్ళి వాడి చేయి పట్టుకున్నాను. ఏదో గుడ్డివాడిని చూసినట్టు నన్ను చూడక్కర్లేదు. నాకు బానే కనిపిస్తుంది అంటూ వాడు కోడలి మీద కసిరాడు. వెంటనే రమేష్ నా వైపు చూసి నాకు చూపులేదు అని ప్రతిక్షణం నన్ను గుర్తు చేస్తూనే ఉంటుంది చూశావా అంటూ అరిచాడు. నిన్ను అవమానిస్తుందని ఎందుకు అనుకుంటున్నావు? నిన్ను ప్రేమిస్తుంది కాబట్టే చనువుగా అలా అందని ఎందుకు అర్థం చేసుకోవు? ప్రేమ? నువ్వు ఎప్పుడూ అంతే. ఆమెను ఇలాగే వెనకేసుకుని వస్తావు. నేను ప్రేమించిన సుజాతని కాదని ఈ నల్లమొద్దుని నాకు అంటకట్టావు అని దురుసుగా అన్నాడు. నాకు కోపం కట్టలు తెంచుకుంది. ఇదిగో నీకు చివరిసారి చెప్తున్నాను. మళ్ళీ ఆ సుజాత మాట ఎత్తితే ఊరుకోను. అలాగే రమను అవమానకరంగా మాట్లాడితే అసలు సహించేది లేదు అని వేలెత్తి చూపిస్తే బెదిరించాను. ఏరా మర్చిపోగలను.
ఎలా మర్చిపోగలను? సుజాతని ఎలా మర్చిపోమంటావమ్మా? నువ్వు మాత్రం నాన్నని ప్రేమించి పెళ్లి చేసుకున్నావు. కానీ నాతో పెళ్లికి సుజాతని ఒప్పించే ప్రయత్నం చేశావా? నాకు ఇష్టం లేదన్నా వినకుండా రమని ఇచ్చి బలవంతంగా పెళ్లి చేశావు అని రెట్టించాడు. వెంటనే వాడి చెంప వెళ్ళమంది. అనుకోని ఈ పరిణయానికి వాడు దిక్కచచ్చిపోయి చూస్తున్నాడు. నీ కంటికి కాదు, మనసుకి చూడు. నువ్వు సుజాతని ఇంకా ఆరాధిస్తున్నావు. కానీ సుజాత నిన్ను ప్రేమించిందా? నిన్ను పెళ్లి చేసుకోమని అడిగితే సుజాత ఏమందో తెలుసా? మీ అబ్బాయికి రేచీకటి ఉంది. రాత్రి కళ్ళు సరిగా కనిపించని వాడితో సంసారం ఎలా చేయగలను నేను? మీరే చెప్పండి. ఈ విషయం మీ అబ్బాయికి చెప్తే అర్థం కావట్లేదు. నా వెంటపడి వేధిస్తున్నాడు. మీరైనా మీ అబ్బాయిని కంట్రోల్లో పెట్టండి అని నా దగ్గర మొరపెట్టుకుంది. ఈ విషయం నీకు తెలిస్తే నువ్వు ఎక్కడ బాధపడతావో అని ఇన్నాళ్ళు చెప్పలేదు. అందుకే నాకు చిన్నప్పటి నుంచి తెలిసిన కుటుంబం అని రమని కలిసి నీ మీద అభిప్రాయం అడిగాను. దానికి రమ ఏమందో తెలుసా? ఆంటీ రేచీకటి ఉన్నా చదువుకొని అంత మంచి ఉద్యోగంలో ఉన్నారు అంటే ఆయన ఎంత తెలివైన వాళ్ళో అర్థం చేసుకోగలను. ఆయనకి ఎప్పుడూ కష్టం కలిగించుకోకుండా చూసుకుంటాను అని నాకు ప్రమాణం చేసింది. ఒక మనిషిని చూసే కోణంలో ఉంటుంది. సుజాత నిన్ను చూసిన కోణానికి రమ నిన్ను చూసిన కోణానికి ఉన్న తేడా అది. నువ్వు రమని కూడా అలా మంచి కోణంలో చూడు. ఆమె మంచితనం నీకు అప్పుడు అర్థమవుతుంది. ఆ మాటకు కట్టుబడి రోజూ రాత్రి నువ్వు ఎక్కడికి వెళ్ళినా నిన్ను చెయ్యి పట్టుకుని నడిపిస్తుంది. ఆఫీసు నుండి కారు డ్రైవ్ చేసుకుంటూ నిన్ను తీసుకొస్తుంది. నీకు పెళ్ళయి 6 నెలలవుతుంది. ఇకనైనా నిన్ను కాదన్న ఆమెను ఆరాధించడం మాని నిన్ను ప్రేమించే రమ గురించి ఆలోచించు. వీలైతే ప్రేమించు అని గట్టిగా అరిచాను. ఎప్పుడూ ఊహించని పరిణామానికి వాడు నిశ్చేష్టుడు అయి చూస్తున్నాడు. నా కళ్ళలో నుండి ధారాపాతంగా నీళ్లు ప్రవహిస్తున్నాయి. నాకు ఊహ తెలిసి వాడి మీద ఎప్పుడూ చెయ్యి ఎత్తలేదు. రేచీకటి రావటానికి కారణం మేనరికపు వివాహమే అని, దానికి కారణం నేనేనన్న ఆత్మన్యూనత వల్ల వాడిని అతిగాగా చేశారా వాడికి ఆ లోపం తెలియకుండా పెంచాను అని గర్వపడ్డాను. కానీ ఆ గారాబం వల్ల వాడు లోపం అర్థం చేసుకోలేక ఒక ఆడపిల్ల తనను తిరస్కరిస్తుంది అన్న భావనను భరించలేకపోతాడు అని ఆలోచించలేదు. నేను దాచిన నిజం వల్ల ఇంకొక ఆడపిల్ల రోజూ బాధపడుతుంటే ఇంకా నిజం చెప్పక తప్పలేదు. నేను లేకపోతే వాడిని చూసుకోవలసింది రమే కదా. అప్పటి వీడి తర్వాత మళ్ళీ ఏ లోపం వస్తుందని? నా జీవితం ఎప్పుడు తెల్లారిందో గుర్తులేదు. కానీ అప్పుడే ముగిసిపోతుంది. అసలు నేను ఈ జీవితంలో నేను సాధించినది ఏమిటి? ఉద్యోగంలోనా? ప్రిన్సిపల్ అయిన సంవత్సరానికి ఉద్యోగం మానేశాను. భార్యగానా? మావయ్య అక్కడ, నేను ఇక్కడ. మనుషుల మధ్యే కాదు, మనసుల మధ్య కూడా దూరం పెరిగి ప్రేమ తగ్గిపోయింది.
తల్లిగానా? వాడికోసం చదువు, భర్త, ప్రపంచం అన్నిటికీ దూరమయ్యి వాడే ప్రాణమని ప్రేమించాను, పెంచాను. భార్యను గౌరవించలేనని కుసంస్కారుణ్ణి కదూ ఈ చేతులతో పెంచింది. వాడు ఎప్పటికి మారతాడు? ఇన్ని ఆలోచనలతో ఈ రోజు రాత్రి నిద్ర పట్టేలా లేదు. అల్మారా తెరిస్తే అందులో డిప్రెషన్ మాత్రలు కనిపించాయి. వణుకుతున్న చేతులతో వెతికి ఐదారు మాత్రలు నోట్లో వేసుకుని నీళ్లు తాగేశాను. నిద్రలోనికి జారిపోతున్నాను. సీతా! అన్న పిలుపుకి ఉలిక్కిపడి లేచాను. బాగా నిస్సత్తువగా ఉంది. ఎదురుగా మామయ్య. చూడగానే ప్రాణం లేచి వచ్చింది. 2 రోజుల నుండి ఎదురు చూస్తున్నాం. మామయ్య హమ్మయ్య ఇప్పటికి స్పృహ వచ్చింది అని మామయ్య నిట్టూర్చాడు. ఏమిటా పిచ్చి పనులు? ఆ డిప్రెషన్ మందులు మింగటం ఏమిటి? ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా అంటూ దగ్గరికి వచ్చి కూర్చున్నాడు. నేను ప్రక్కకి జరిగి మామయ్యను చుట్టేసుకున్నాను. నా ప్రయత్నం లేకుండానే కన్నీళ్లు ధారలుగా కారిపోతున్నాయి. కాసేపు నా వీపు నిమురుతూ మామయ్య కూడా అలానే ఉండిపోయాడు. కొద్దిసేపటికి తేరుకుని ముందు లేచి ఫ్రెష్ అవ్వు, ఏదైనా టిఫిన్ తిందువుగాని తర్వాత మాట్లాడుకుందాం అంటూ నాకు బ్రష్ అందించాడు. రాము. ఇప్పుడు తెరిపిగా ఉందా అత్తయ్యా అని పలకరించి డైనింగ్ టేబుల్ మీద ప్లేట్లో టిఫిన్ వడ్డించింది రమ. నేను తలూపి టిఫిన్ తినడానికి ఉపక్రమించాను. రమేష్ వచ్చి నా పక్కనే కూర్చున్నాడు. వాడి కళ్ళజోడు తీసి చేత్తో పట్టుకుని అమ్మా! ఈ 2 రోజులు నాకు పిచ్చి ఎక్కిపోయింది. నాన్న నీ మెసేజ్ చూసి నాకు ఫోనే చేశారు. నువ్వేమో ఎంత లేపినా లేవలేదు. డాక్టర్ని పిలిచి నాన్నకు వెంటనే బయలుదేరి రమ్మని ఫోన్ చేశాను. క్యాన్సర్ ఏమిటి? డిప్రెషన్ ఏమిటి? ఏమిటిదంతా? నాకు ఇవేమీ ఎందుకు చెప్పలేదు? నా మీద కోపం తగ్గిందా? అయినా ఈజీ కాదు నాకు తెలుసు. నువ్వు నాతో ఎప్పటికీ ఉంటావు అంటూ చిన్న పిల్లాడిలా నన్ను పట్టుకుని ఏడుస్తున్నాడు. వాడు నా కళ్ళలోకి సూటిగా చూసి మాట్లాడలేడు అని తెలుసు. కానీ వాడి కళ్ళల్లో పశ్చాత్తాపం కనిపించింది. ఏమీ లేదురా, గాబరా పడకు, అన్నీ అవే తగ్గిపోతాయిలే అని ధైర్యం చెప్పాను. టిఫిన్ ముగించాక వరండాలో ఎదురుచూస్తున్న మావయ్య దగ్గరకు వెళ్ళి కూర్చున్నాను. మావయ్య నా చేయి గట్టిగా పట్టుకుని పిచ్చిదానా, ఎలా ఉండేదానివి ఎలా అయిపోయావో చూడు. ఎన్ని సమస్యలు వచ్చినా సుషి ఉన్నావు అనే నాకు ఎప్పుడూ ధైర్యం. ఇక్కడ జరుగుతున్న విషయాలు నాకు ఎందుకు చెప్పలేదు? నీకేమైనా అయితే నేను ఎలా తట్టుకుంటాను అనుకున్నావు? నేను ఎక్కువ సంపాదిస్తే వాడి భవిష్యత్తుకి మంచిది అని ఆలోచించాను. కానీ నువ్వు ఇలా ప్రాణం మీదకు తెచ్చుకుంటావని ఊహించలేదు అంటూ కళ్ళు తుడుచుకున్నాడు. మీరు అంత బిజీగా ఉన్నప్పుడు ఇక్కడ గొడవలు చెప్పి విసిగించడం నాకు ఇష్టం లేదు. సమస్యలు నేనే పరిష్కరించగలను అనుకున్నాను. నిన్న మాత్రం ఇక నా వల్ల కాలేదు. అందుకే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. నా ఉద్యోగానికి రాజీనామా ఇస్తాను. నాకైతే సంబరమే. కానీ మీ హోదా, ఉద్యోగం అన్నీ వదులుకొని ఇక్కడ సర్దుకోగలరా?
ఇక్కడ ఏదో ఉద్యోగం చూసుకుంటాను. ఏదో ఒక మంచి ఉద్యోగం రాకపోదు. ఇన్నాళ్ళు పిల్లాడి కోసం ఇద్దరం ఆలోచించాం. ఇప్పుడు వాడికి డబ్బులకు అంత సమస్య లేదు. పెళ్లి కూడా అయింది. ఇక నుండి మనిద్దరం ఒకరి కోసం ఒకరం ఆలోచించుకుందాం. ఆ మాట వినగానే నాలోని బాధ అంతా చెయ్యి పెట్టి తీసేసినట్టు అనిపించింది. నిజమే, మనం పిల్లాడి గురించి ఎక్కువ ఆలోచిస్తున్నామేమో అనిపిస్తుంది. ట్రీట్మెంట్ వల్ల వాడి చూపు ఇక కనికరంగానే ఉంది. అంతేకాదు, మనం కొన్నాళ్ళు వాడికి దూరంగా ఉంటే వాడికి బాధ్యత తెలిసి వస్తుంది. భార్యాభర్తలు ఒకరి మీద మరొకరు ఆధారపడతారు. వాళ్ళ మధ్య ప్రేమ కూడా అలాగే పుడుతుంది. అవును, వాడు ఇంకా ఆ చిన్న పిల్లాడి మనస్తత్వం నుండి ఎదగాలి అన్నట్టు నీ రిపోర్ట్స్ నాకు తెలిసిన మంచి డాక్టర్కు చూపించాను. కంగారు పడక్కర్లేదని చెప్పారు. ఆయనే స్వయంగా ట్రీట్మెంట్ చేయటానికి ఒప్పుకున్నారు. ఆయన హస్తవాసి చాలా మంచిదని అందరూ అంటారు. నువ్వు కూడా ఇంకా ఈ టెన్షన్లు అన్నీ మానేసి జాగ్రత్తగా ట్రీట్మెంట్ తీసుకుందువుగాని. ఆ రోజు మా అబ్బాయి ఇంట్లో మనవరాలు బారసాల కార్యక్రమం జరుగుతుంది. మనవరాలుని నా ఒళ్ళోనే పెట్టుకుని ఆడిస్తున్నాను. చుట్టాలావిడ కాంతమ్మ వచ్చి నా పక్కనే కూర్చుంది. మళ్ళీ ప్రిన్సిపల్గా చేరావట, ఇప్పుడే కులాసాగా ఉంది కదా, ఇంకా ఎందుకే నీకు ఈ శ్రమ అన్నారు కాంతమ్మ. అదేం లేదత్తయ్యా, రోజూ అంతమంది పిల్లలని కలవటం సంతోషంగా ఉంది అని జవాబు చెప్పి మనవరాలిని ముద్దు చేసే పనిలో ఉన్నాను. మీ కోడలు అన్నయ్యకి ఇప్పటికే కొడుకు పుట్టాడుగా, ఆ అబ్బాయికి మీ మనవరాలిని ఇస్తారా అన్నారు కాంతమ్మ. నాకు పట్టపగలు లేకుండా ఆవేశం వచ్చింది. నాకు దగ్గర వాళ్ళ సంబంధం కలుపుకోవటం అస్సలు ఇష్టం లేదు. పిల్లలకి జన్యుపరమైన సమస్యలు వస్తాయి అని చాలామంది పరిశోధనలు చేసి చెప్పారు. అదీకాక పిల్ల పుట్టగానే దాని మొగుడు వీడే అని నిశ్చయం చేయటం అసలు నచ్చదు. నా మనవరాలు ముందు చదువుకుంటుంది. దాని కాళ్ల మీద అది నిలబడుతుంది. అప్పుడు దానికి కావలసిన అబ్బాయిని నిర్ణయించుకునే హక్కు దానికి ఉంటుంది. ఏమ్మా కోడలా, అంతేనా అన్నాను. అంతే అంతే అంది కోడలు నవ్వుతూ. కాంతమ్మగారు నోరెళ్ళబెట్టారు. ఆడవాళ్ళ డామినేషన్ పెరిగిపోయింది, ఇంకా మనదేమీ లేదు అని నవ్వాడు మామయ్య. అవును, ఇంతకీ మనవరాలి పేరేంటి అన్నారు కాంతమ్మ. విశాలాక్షి అని చెప్పాను గర్వంగా. కథ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఇలాంటి మరిన్ని కథల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథ మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని